వర్షానికైతే మొత్తం కూడా ఇట్లాగా ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్గా కంటిన్యూస్గా వర్షం అయితే పడుతానమాట. ఇక్కడ నేనైతే కొన్ని బ్యాగ్స్లో వేసినాను. మీరు బ్యాగ్స్లో ఎందుకు వేసినారు, మీకు స్థలం ఉంది కదా అని అనుకోవచ్చు. కాకపోతే వర్షం వస్తే అటు ఇటు వెళ్ళిపోతుంది, సరిగ్గా రాదని చెప్పి నేనైతే బ్యాగ్లో వేసుకున్నాను అనమాట. ఇంకైతే ఏం వేసినాను అనేది చూపిస్తాను. ఇదైతే మనకి కొత్తిమీర అనమాట. నేనైతే కొత్తిమీర విత్తనాలు అయితే వేసినాను. అంటే కొన్ని ఏం చేసినానంటే దబ్బ చేసేసినాను, కొన్ని ఏమంటే అలానే వేసేసినాను. అలా వేసినా కూడా మనకి వర్షానికైతే మంచిగా అయితే మొలకొచ్చేసింది. ఇంక ఇదేమో మన చిట్టి రోజాలు నాలుగు రోజాలు అయితే వేసేసింది అనమాట. అక్కడ రోసెస్ కూడా చాలా కాసున్నది. ఇందులో అయితే కొన్ని మొక్కజొన్నలు అయితే వేసినాను, కానీ ఇంకా అంతవరకు అయితే కనిపించలేదు. చూద్దాం మరి. ఇంక ఇదైతే మనకి సరస్వతాకు అనమాట. ఇదేమో వంగనారు, అటు ఇటు వెళ్ళకుండా చక్కగా అయితే నారైతే వచ్చేసింది. ఇది వైలెట్ ఉంది, ఇందులో వైట్ ఉంది, లాంగ్ బ్రింజల్ ఉంది, అన్ని రకాలు కలిపేసినాను. నారు వచ్చిన తర్వాత నాటిన తర్వాత కాయలు కాస్తే మనకు తెలుస్తుంది ఏది ఏదని అనమాట. ఇంకేదేమో ఇంకా కొత్తగా అయితే ఇది బఠానీ పప్పులు అయితే వేసిన. ఇంతవరకు అయితే నేను ఎప్పుడు వేయలేదు, సీజన్ అంట కాబట్టి ఇది అయితే వేసినాను. ఇక్కడైతే మొలకలు బాగా వచ్చేసింది. ఇదైతే గుండు సొరకాయ వేసినాను, కానీ ఇంతవరకు అయితే ఏ మొలక రాలేదనమాట. వస్తే మాత్రం అప్డేట్ చేస్తాను.